ఇంట్లో మంచి జరగట్లేదా? ఎప్పుడు ఏదో కీడు శకిస్తుందా? ఆరోగ్యాలు కుదుటగా ఉండటం లేదా? ఎటు చూసినా అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయా? ఎంత సంపాదన చేసినా వృధా ఖర్చులు ఎక్కువ అవ్వడం వంటివి తరచూ జరుగుతున్నాయా? మనసు ప్రశాంతత కోల్పోతున్నారా? అయితే మీ ఇంట్లో ఇలాంటి దోషాలు లేకుండా మంచి గడియలు రావాలంటే దైవ కార్యక్రమాల్లో పాల్గొని మనసు ప్రశాంతంగా చేసుకుని కొన్ని రోజుల పాటు దైవ సేవల్లో ఉండాలని అనుకునే వారికి ఈ ఆలయ పూజారి మంచి శుభవార్తను తెలిపాడు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లో ఉన్న హరిహరసుత అయ్యప్ప స్వామివారి ఆలయంలో 12వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దానికోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. 3 రోజుల పాటు నిర్విరామంగా జరిగే ఈ కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు కాబట్టి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. తమ కష్టాలు నష్టాలు తొలగిపోయి మంచి రోజులు రావాలంటే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి సేవలో పాల్గొనాలని ఆలయ పూజారి వామన శర్మ తెలిపారు.
ఈ రోజు నుంచి 3 రోజులు మంచి ఉత్సవాలు, అంటే వార్షికోత్సవం అంటాం. అన్ని దేవాలయం బ్రహ్మోత్సవం అంటాం, మాదేమో వార్షికోత్సవం అంటాం. ఈ వార్షికోత్సవంలో ఈరోజు ప్రథమంగా ఈరోజు పుణ్యావాచనం, అన్ని దేవతా ప్రతిష్టాపలు, సాయంకాలం ధ్వజారోపణకు ఆహ్వానం అయిన తర్వాత స్వామివారి యొక్క కళ్యాణం ఉంటుంది. ఈ కళ్యాణానికి కూడా ఆ కళ్యాణానికి సాయంత్రం ఎదుర్కోళ్ళు ఉంటాయి. ఎదుర్కోళ్ళ తర్వాత కళ్యాణం జరిగి కళ్యాణం తర్వాత తీర్థప్రసాదం జరుగుతుంది. మళ్ళీ రేపు ఉదయం స్వామివారికి అభిషేకం ఉంటుంది. తర్వాత నిత్య పారాయణము, పూజ జపాదులు ఉంటాయి. తర్వాత రుద్రహోమము, గణపతి హోమము, మనసుక్తితోని పారాయణ హోమాలు జరుగుతాయి. మళ్ళీ సాయంకాలం స్వామివారికి డోలోత్సవం. ఆ డోలోత్సవం అంటే 58 కలశాలు ప్రతిష్ఠ చేసి ఆ డోలు ఉయ్యాలలు పెట్టి ఆ దాన్ని అందరూ ఎంతమంది భక్తులు వస్తే అంతమందరూ ఉయ్యాలలు ఊపడం జరుగుతుంది. తర్వాత ఆ కలశాలు స్థాపితం జరుగుతుంది. ఆ తదుపరి మన సదస్సు అంటే 4 వేదాలతో జరిగినటువంటి వేద బ్రాహ్మణోత్తమ చేత సదస్సు జరుగుతుంది. సదస్సు తర్వాత తీర్థప్రసాదం ఉంటుంది. తర్వాత ఎల్లుండి ఉదయం మళ్ళీ ఈ కలశాలు 58 కలశాలు ప్రతిష్ఠ చేశాము. దీంతో ఈ ఉత్సవ విగ్రహాలకు అభిషేకం అంటే మంగళస్థానాలు ఏ విధంగా మనం చేసి శుభకార్యాన్ని ఉపయోగం చేస్తామో ఈ కలశాల చేత మనకు అభిషేకాలు ఉంటాయి. అభిషేకాల తర్వాత హోమాలు ఉండి తర్వాత పూర్ణావతి ఉంటుంది. తర్వాత సాయంకాలం దీపోత్సవం అంటే ద్వాదశ ప్రదక్షిణాలు అంటే 12 ప్రదక్షిణాలు ఉంటాయి. ఈ ఉత్సవ విగ్రహాల జ్యోతి గిరి ప్రదక్షిణం అంటాం. ఈ దేవాలయం చుట్టే 12 ప్రదక్షిణాలు జరుగుతాయి. దాంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా పల్లకిలు మొయ్యవచ్చు. మంచి చక్కగా నృత్యాలు గీతాలు అన్నిటితోనే చాలా చక్కనటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులు అందరూ కూడా అందరూ పాల్గొని, ఎందుకంటే ఉత్సవం అంటే ఒక లోక కళ్యాణం కొరకై ఒక గ్రామానికి, ఒక రాష్ట్రానికి, ఒక ప్రభుత్వానికి ఏది ఉన్నా కానీ అన్ని దోషాలు తొలగి సుఖ సంతోషాలు ఉండేదానికైతే ఉత్సవం అంటాం. ఎక్కడ బ్రహ్మోత్సవాలు అంటాం, ఇవి తిరుపతి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, యాదగిరి జరుగుతాయి, వేమనాడు జరుగుతాయి, ప్రతి దేవాలయాలు జరుగుతాయి. అదే మాదిరిగా మా దగ్గర కూడా ఈ ఒక జ్యోతినగర్ ఎన్టీపీసీలో ఇక్కడ భక్తులందరి చేత, యజమాని చేత ఈ కర్మాగారం వృద్ధి జరగాలి, గ్రామం మంచిగా ఉండాలి, రాష్ట్రం మంచిగా ఉండాలి అనేటువంటి లోక కళ్యాణం కొరకై కళ్యాణం చేసి.